హాయ్ అండి, ఇవాళ వచ్చేసి మీకు meal maker and egg curry చూపించబోతున్నాను. వన్ ప్యాన్ తీసుకొని కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసేసి మిల్ మేకర్ని కొంచెం ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, లెంతీగా అనిపించవచ్చు మీకు ప్రాసెస్, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఏమాత్రం నాన్ వెజ్కి తగ్గదు టేస్ట్. ఓకే, ఈ ఫ్రై అయిన మిల్ మేకర్ని తీసి పక్కకు పెట్టేసుకోండి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి, ఆయిల్ వేసినాక మీరు నార్మల్గా ఎలా చేస్తారో పోపు దినుసులు అలా వేసేసి, ఆనియన్ వచ్చేసి కొంచెం చిన్నగా చాప్ చేసుకోండి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ వేసేసి ఫ్రై చేయండి. ఆనియన్ కొంచెం తొందరగా ఫ్రై కావాలంటే కొంచెం సాల్ట్ వేస్తే ఈజీగా ఫ్రై అయిపోతుంది ఎర్లీ తొందరగా. ఫ్రై చేయడానికి కొంచెం మగ్గనివ్వడానికి లిడ్ పెట్టేసి క్లోజ్ చేసేయండి. అలా కొద్దిగా ఫ్రై అయ్యాక మళ్ళీ మీకు చాప్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొంచెం టమాటా కూడా సన్నగా చాప్ చేసి వేసుకోండి. ఇలా వేగిన తర్వాత కొంచెం మీకు లెంతీగా అనిపిస్తుంది ప్రాసెస్, బట్ టేస్ట్ చాలా బాగుంటుంది. సేమ్ నాన్ వెజ్ లాగా. టమాటా కర్రీ కారం వేసుకున్నాక కొంచెం కుక్ చేయండి. కుక్ చేసిన తర్వాత మీకు తగినన్ని వాటర్ అండ్ ఎగ్ వచ్చేసి కొట్టి వేయాలి. మీరు సేమ్ ఎగ్ కర్రీ ఎలా చేస్తారో అలా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎగ్స్ నేను ఇక్కడైతే 3 తీసుకున్నాను. అవి కుక్ చేసుకున్న తర్వాత దాన్ని కొంచెం టర్న్ చేసి మళ్ళీ కలిపి పెట్టాను. అలా వేసిన తర్వాత మీరు ఏవైతే మిల్ మేకర్స్ ఉంటుందో ఇందులో వచ్చేసి మీకు ఇక్కడనే కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కొంచెం బాయిల్ అయిన తర్వాత మిల్ మేకర్ వేసేసుకొని ఫ్రై చేసేసేయండి. ఫ్రై చేసినాక లాస్ట్గా మీకు ధనియాల పౌడర్ అండ్ ఇందులో వచ్చేసి జీరా పౌడర్ వేయండి, బాగుంటుంది. అండ్ కొత్తిమీర వేసేసి నేను దించేసాను. స్టవ్ ఆఫ్ చేయడమే. ఒకసారి ఇలా చేసి చూడండి, సేమ్ మటన్ లాగానే ఉంటుంది టేస్ట్ మాత్రం. సూపర్ కాంబినేషన్.